ఇదిగో అక్క నీ పేరు రాజేశ్వరి మీ ఆయన పేరు బాబురావు ఈ ఐదేళ్ల జగనన్న పాలనలో మీకు మీ కుటుంబానికి అమ్మఒడి ఆటో నేస్తం పథకం కింద లక్షా రెండు వేల రూపాయలు లబ్ధి చేకూరింది ఈసారి కూడా తప్పనిసరిగా మన జగనన్నకు ఓటేయాలా ఒక్క నిమిషం ఆగండి అక్క లు గట్రా ఏం వద్దులేక ఇదిగో పట్టుకో ఏంటక్క ఇదే ఈ ఐదేండ్లలో బటన్ నొక్కి మాకిచ్చిందంత చెప్పావు మరి అలాగే ఈ ఐదేండ్లలో మా దగ్గర ఎంత నొక్కాడో మేం చెప్పాలిగా ఇటీవ్ చెప్తా విను ఐదు సంవత్సరాల క్రితం ఇసుక ఫ్రీగా దొరికేది ఇప్పుడు అదే ఇసుక లారి నలభై వేల రూపాయలు అమ్ముతున్నారు మా ఇల్లు కట్టుకోవడానికి మూడు లారీలు ఇసుక పట్టింది అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఒక ఇసుకే అయింది ఇదే కాకుండా సిమెంటు ఇనుము మొత్తం భారీగా రేట్లు పెంచేశాడయ్యా మొత్తం కలిపి రెండు లక్షలు నొక్కేశాడు గతంలో కరెంటు బిల్లు నెలకి రెండు వందల రూపాయలు వచ్చేది మరి ఇప్పుడు నెలకి వెయ్యి రూపాయలు పెంచేశాడయ్యా అంటే సంవత్సరానికి పదివేల రూపాయలు ఐదు సంవత్సరాలు కలిపి యాభై వేల రూపాయలు నొక్కేశాడు కరెంట్ కింద పక్క రాష్ట్రం కర్ణాటకలో డీజిల్ మనకంటే పది రూపాయలు తక్కువ మా ఆయన ఆటోకి రోజుకి పది లీటర్ల డీజిల్ పడుతుంది అంటే రోజుకి వంద రూపాయలు నెలకి మూడు వేల రూపాయలు సంవత్సరానికి ముప్పై ఆరు వేల రూపాయలు అంటే ఐదేళ్లకి కలిపి లక్ష ఎనభై వేల రూపాయలు నొక్కేసాడయ్యా మళ్ళీ డీజిల్కి నిత్యావసర ధరలు ఆకాశానికి ఎత్తేసాడయ్యా బస్ ఛార్జీలు ఎక్కడికైనా అంటే డబల్ చేసేసాడు ఇలా రేట్లన్నీ పెంచుకుంటూ ఒక్కటేంటి ఇంటి పన్ను రోడ్డు పన్ను ఆస్తి పన్ను చెత్త పన్ను అంటూ మా నెత్తి మీద అన్ని పనులు రుద్దేశాడయ్యా ఇవన్నీ కలిపి ఐదెండలు మాకైన ఖర్చు ఎంత తెలుసయ్యా మేం పెట్టిన దాంట్లో మీరిచ్చింది ఎంత ఈ విధంగా మీరు పెంచిన పన్నులన్నీ లెక్కలేస్తే ఈ ఐదేళ్ళకి గాను మా ఒక్క కుటుంబం నుంచే అక్షరాల పదకొండు లక్షల యాభై రెండు వేల రూపాయలు నొక్కేశాడయ్యా అంటే ఆఫ్టర్ ఆల్ మీరు లక్ష రెండు వేల రూపాయలు మా దగ్గర నొక్కేసింది పది లక్షల యాభై ఇంకా ఏదో మాకు ఇచ్చినట్టుగా చెప్తున్నారు మీరు ఇచ్చింది ఎంత బోడి ఇంకా చెప్తున్నావు కాబట్టి ఈసారి మా చంద్రాన్నకే ఓటేస్తాం మా టీడీపీ గెలిపించుకుంటాం వెళ్ళి కట్ చేస్తాం మా చంద్రాన్ని పెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయిగా తొందరలోని ఇల్లు రోడ్ పెయింటింగ్ లో పోతుంది మళ్ళీ కెలిపించేదానికి మా ఆంధ్ర ప్రజలు ఏమైనా తెలివి తక్కువ లేకుంటున్నారా వచ్చేది బాబే ఇచ్చేది బాబే ఏయ్ ఇలా వెళ్ళవయ్యా వెళ్ళడానికి వచ్చారు ఒప్పుకుంటూ వైసీపీ జెండాలు వేసుకొని ఈసారి గుర్తున్నోడేమో కూడా నమ్మడం ఈ మాట బాగా చెప్పావు మధ్య ధరలు పెంచేసి నా దగ్గర కూడా ఐదేళ్ళలో రెండు లక్షల పదహారు వేలు లొక్కేసాడు దుర్మార్గు జెండా పట్టుకుని బుద్ధిలే కాదక్క లేక నా కోటరు ముందు ఐదు వందలు ఇస్తానంటే వచ్చా లేకపోతే ఎవడొస్తాడు ఇవన్నీ తీసుకుని ఇవన్నీ తీసుకుని నచ్చవరా తమ్ముడు ఇలా అందరు మార్పు వచ్చి మన చంద్రన్నకే ఓటేయాలి